ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి చూడగానే ఏ మాత్రం కూడా ఆలోచించకుండా నన్ను తాకు, మరుక్షణమే నీకు అతిపెద్ద గుడ్ న్యూస్ నీ చెవున పడుతుంది, ఆలస్యం చేయవద్దు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది సాయి భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఈరోజు నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావంటే నా యొక్క ఆజ్ఞ లేనిదే నువ్వు ఇంత సంతోషంగా ఉండలేవు తల్లి. నా సందేశం విన్నా సరే నా యొక్క ఆజ్ఞ ఉన్నదని నువ్వు నమ్ముతావు కదా తల్లి. మరి ఆ నమ్మకం అంత బలంగా ఉన్నప్పుడు కష్టమేంటో చెప్పాను, బాధలేమిటో చెప్పావు, అన్నిటినీ కూడా వివరించావు. లేక నువ్వు దాని గురించి పూర్తిగా మర్చిపోతేనే కదా తల్లి నా యొక్క పనిని మొదలుపెట్టి నీ కష్టాలు నిన్ను తీర్చగలిగేది. మరి నమ్ముదామా వద్దా అని సందిగ్ధంలో ఉన్నావా బిడ్డ? నా మీద నమ్మకం లేదా? అపనమ్మకం పెట్టుకున్నావు. మరి ఏదైనా సరే సరైన సమాధానం ఉంటుందో మీ యొక్క మనసుకైనా కానీ నువ్వు చెప్పుకో తల్లి. ఒక్క సమస్య లేదంటే ఒక పని లేదా ఇంకొక కష్టం ఏదైనా సరే ప్రతి దానికి కూడా ఒక పరిష్కారం అనేది నేను ఏదో ఒక రూపంలోనూ చూపిస్తూ ఉన్నాను. కానీ నీకున్న ఒకే ఒక చెడ్డ అలవాటు ఏమిటంటే బిడ్డ, అనుమానం. అవును కదా తల్లి, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే ప్రతి చిన్నదానికి కూడా అనుమాన పడిపోతూ ఉంటున్నావు, భయపడిపోతూ ఉంటున్నావు. అసలు ఇది జరుగుతుందా జరగదా అని అనుమానం అనేది చాలా ఎక్కువగా నీ మనసులో అదొక బరువుగా మోస్తూ ఉన్నావు బిడ్డ. ఈ అనుమానం అనేది ఒక పెనుభూతం లాంటిది తల్లి. మనిషికి ఎప్పుడు కూడా ఉండకూడనివి భయం, అనుమానం. ఇవి రెండు కూడా మనిషికి ఎన్ని జరుగుతున్నా సరే ఎక్కడ ఒక దగ్గర భయం అనేది వస్తూనే ఉంటుంది, ఏదో ఒక అనుమానం అనేది పుడుతూనే ఉంటుంది. ఇవి రెండు కూడా ఉండడం వల్ల ఏ మనిషి కూడా సంతోషంగా ఉండలేడు బిడ్డ.
కనుక మొదట నీలో భయాన్ని, అనుమానాన్ని రెండింటిని కూడా తొలగించుకునే ప్రయత్నం చెయ్యు. ఇప్పటి వరకు కష్టాలు పడ్డావు, బాధలు పడ్డావు. వీటి వల్లే నీకు భయాలు, అనుమానాలనేవి పెరిగిపోయాయి బిడ్డ. నా అనుకున్న వాళ్ళే ఎన్నో అవమానాలు చేశారు, ఎన్నో అనుమానాలు, నిందలు నీ మీద వేశారు, ఎన్నో అభండాలు కూడా వేశారు. అన్నిటినీ కూడా భరిస్తూ ప్రతి ఒక్క సమస్యను కూడా చక్కగా చాకచక్యంగా పరిష్కరించుకుంటూ వస్తున్నావు. మరి నీ యొక్క చాకచక్యమైన పరిష్కార మార్గం అనేది ఎక్కడి నుంచి వస్తుందో ఒక్కసారి ఆలోచించు బిడ్డా. ఏదైనా కూడా నేను నీకు చూపిస్తున్న దారే కదా తల్లి. ఇదంతా ఎవరి కోసమమ్మా? నీకోసమే కదా. మరి నన్ను ఇప్పటికైనా సరే నమ్మకపోతే ఎలా బిడ్డా? నా మీద నమ్మకాన్ని ఉంచు. నా మీద నమ్మకం నీకు చాలా ఓదార్పునిస్తుంది, చాలా ధైర్యాన్ని ఇస్తుంది, మనసులో ఎటువంటి అనుమానాలు లేకుండా చేస్తుంది, నలుగురిలో ఎలా నిలబడాలో తెలుస్తుంది, కష్టం వచ్చినప్పుడు ఎలా తట్టుకోవాలో నేర్పిస్తుంది. నా కష్టం మరొకసారి నీ పాదాల దగ్గర కాదు, కాదని నీ ఇంటి గుమ్మం దగ్గర కూడా రాకుండా చేస్తుంది బిడ్డ. మనిషికి ఎప్పుడైనా సరే మానసిక ధైర్యం అనేది చాలా అంటే చాలా ముఖ్యం తల్లి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, భయం వచ్చినా సరే ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనిషి చాలా కఠినంగా నిలబడాలి. అటువంటి మనసుని ఏ కష్టం కూడా ఏమీ చేయలేదు, ఏ నష్టం కూడా ఏమీ చేయలేదు. మరి నువ్వు చీటికి మాటికి అంత మానసిక ధైర్యాన్ని కోల్పోతున్నావు. ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నీకు భయం అనేది ఎక్కువగా పట్టి పీడుస్తూ ఉంది. చిన్న చిన్న వాటికే చాలా ఆందోళన అయితే చెందుతున్నావు, చిన్న చిన్న వాటికే చాలా అనుమాన పడిపోతూ ఉన్నావు. దీనివల్ల నీ యొక్క మానసిక స్థితి అనేది రోజు రోజుకి కూడా దిగజారిపోతుంది. మనస్సుని నువ్వు కంట్రోల్లో ఉంచుకోలేకపోతున్నావు తల్లి. కదిలిస్తే కన్నీరు తప్ప ఏదీ కూడా నీకు చేతకాడం లేదు. ఇలాగే ఇది కొన్ని రోజులు కంటిన్యూగా జరిగిందంటే తప్పకుండా కొన్ని రకాల మానసిక సమస్యలతో నువ్వు బాధపడాల్సి ఉంటుంది. ఇప్పటికైనా సరే జరిగేది ఏంటో చెప్పావు కదా, జరగబోయేది నేను చూసుకుంటాను. కష్టమేంటో చెప్పావు కదా, దాన్ని ఎలా తీర్చాలో కూడా నేను చూసుకుంటాను బిడ్డా. నీ బాధలేంటో చెప్పావు కదా, వాటిని మరొకసారి నీ దగ్గరికి రాకుండా నేను చూసుకుంటాను. అసలు నీకు ఏం కావాలని నువ్వు నన్ను అడిగావు కదా, మరి అడిగినప్పుడు ఇక దాని గురించి నువ్వు పూర్తిగా వదిలేసే, అన్నీ కూడా నేను చూసుకుంటాను బిడ్డా అని నీకు హామీ ఇస్తున్నాను తల్లి. ఏ నమ్మకంతో అయితే నువ్వు ఈ గురువారం రోజు ఎటువంటి ప్రశ్నలు వేయకుండా నా విభూద్ అంటే నన్ను తాకావో, నీకు కావాల్సింది నన్ను అడిగావో, ఇకపై భారమంతా కూడా నాదే అని నేను నీకు హామీ ఇస్తున్నాను తల్లి.
ఎప్పుడు కూడా నువ్వు చెప్తూ ఉంటావు కదా తల్లి, బాబా నా కుటుంబ సభ్యులని నన్ను మోసం చేస్తున్నారు, నా కుటుంబాన్ని అవసరానికి వాడుకుంటున్నారు, నా భర్తతో పనులు చేయించుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు, నాకు తెలియకుండానే నా భర్త దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, నా భర్తకి మాయ మాటలు చెప్తే పడిపోతున్నాడు, వారికి ఏం కావాలన్నా సరే వారి అవసరాలకి లేదు కాదు అనకుండా చక్కగా వెంటనే తీర్చేస్తూ ఉన్నారు. ఆ అవసరాలు గడిపించుకున్న తర్వాత వారు అసలు తనకి విలువ ఇవ్వడం లేదు. ఇలా చెయ్యొద్దు చెయ్యొద్దని నేను ఎన్నిసార్లు చెప్పినా సరే, నా భర్తతో చెప్పినా సరే నా భర్త నా మాటని వినడం లేదు. ఒక మాటకి వస్తే నా భర్త నాకు ఏమాత్రం కూడా విలువనివ్వడం లేదు తండ్రి. బయట వారికి ఇచ్చిన విలువ, బయట వారి మీద మాట మీద ఉన్న గౌరవం నా భర్త నా మీద కూడా కొంచెం కూడా లేదు తండ్రి. దీని గురించి నాకు చాలా బాధగా ఉంది. ఇది ఇలాగే జరిగితే నా కుటుంబం, నా బిడ్డల పరిస్థితి ఏమిటని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా తల్లి. అయితే నీ వల్ల తప్పు లేకుండా నీ బాధ్యత ప్రకారం నీ భర్తతో ఇలా నడుచుకుని కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు చెప్తూ ఉన్నావు. కానీ నీ భర్త ఏం కూడా మార్పు రాలేదు తల్లి. ఎవరైనా సరే ఏదైనా పెడతాను అన్నప్పుడు, లేదా నీ యొక్క పనులన్నీ కూడా నేను చేస్తానన్నప్పుడు ఎవ్వరూ కూడా వద్దనరు కదా బిడ్డ. వారిని వారి అవసరాలకు చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నారని చెప్తున్నావు కదా. మరి నీ దగ్గర నీ పనులు నువ్వు గడిపించుకోవడం నువ్వు చేయగలుగుతున్నావా? లేదు కదా. మరి ఎవరైతే వారి మాటలతో మాత్రమే చాకచక్యంగా చూపించగలుగుతున్నారో వారి పనులు చేస్తానని నీ భర్తే ముందు అడుగు వేస్తున్నప్పుడు వారు మాత్రం చేయించుకోకుండా ఎందుకు వదిలిపెడతారు తల్లి? ఇది ఎలా జరుగుతుందో అలాగే జరిగినవు. ఈ దీని గురించి ఆపేసే. ఎందుకంటే నువ్వు కంగారు పడడం వల్ల జరిగేది ఏది కూడా ఆగదని గుర్తించుకో బిడ్డా. ఇవన్నీ కూడా నాతో చెప్పావు కదా. ఎదుటి వారికి మంచి చేయడం వల్ల నీకు నీ కుటుంబానికి అంతా మంచి జరుగుతుంది. అదంతా కూడా నేను చూసుకుంటాను. నీ భర్తలో కూడా మంచి మార్పు కుదిరి నీకు విలువని, గౌరవాన్ని, ప్రేమను అందించేలా నేను చేస్తాను తల్లి. నువ్వు ఎటువంటి దిగులు పడకుండా నేను చెప్పేదంతా కూడా గుర్తుపెట్టుకుని మసులుకో అని ఈ రోజైతే మన బాబాగారైతే మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.